వీడియోలు వస్తూనే ఉంటాయి. మీరు ఒకసారి ఈ దొండ చెట్టు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే మీకు తెలుస్తుంది. మీకు సాదుకోవాలనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా ఈ దొండ చెట్టు అయితే. అందరికి నమస్కారం. ఈరోజు మన ఏరియాలో ఇదే ఫస్ట్. ఎంత మంచిగా ఉన్నాయి ఈ దొండకాయలు, పందిరి కూడా మంచిగా వేసిన. ఈరోజు ఇవి తెంపుకుందాం, ఎంత బాగున్నాయో చూడండి. నా తోట పేరేమో మల్లన్న టెర్రస్ గార్డెన్, నా పేరు చంద్రకళ. ఈ organic దొండకాయలు ఎంత బాగున్నాయి చూడండి. ఎన్ని వెళ్తాయో చూద్దాము. ఎంత మంచిగా ఆనలకైతే ఎంత మంచిగా వచ్చింది. ఇంక చూడండి నీట్గా గింత పుచ్చు పుచ్చు లేవు, నీట్గా ఎంత మంచిగా ఉన్నాయి. అబ్బా ఇగో పందిరి కూడా మంచిగా వైర్లు పెట్టి కట్టెలు పెట్టి మధ్యలో వైర్లు పెట్టి వేసిన, ఎంత నీట్గా వచ్చింది చూడండి పందిరి. ఆకులు తక్కువ కాయలు ఎక్కువ. ఇంకో ఇట్లా మొదల కాడికి కూడా వచ్చినాయి చూడండి, ఇగో ఎట్లా వచ్చినాయి. గీ తెంపుతుంటది. ఇగో ఎంత మంచిగా వచ్చినాయి ఏం దొండకాయలు. ఓహో ఏం ఇగో పూత కూడా, ఇగో ఇగో ఈ పిందెలు, ఇగో ఇట్లా. ఈ దొండ చెట్టు ఈ రోజు నుంచి మీకు ఈ సాల్వార మొత్తం ఎన్ని కాయలు కాస్తాయో ఈసారి తప్పకుండా మీకు జోకి ఎన్ని ఒక్క చెట్టు ఎన్ని కిలోలు వెళ్ళిందో చూద్దాము. నేను చలిబూడిది బొగ్గులు, ఇంగో ఈ బొగ్గులన్నీ ఇటు చూపి, ఇంగో ఈ బొగ్గులు చలిబూడిది పెంట, ఇందా కూరగాయలు కోసింది ఓ బకెటడు, ఒక జబ్బడు జూన్స్ తెచ్చి ఆ పిప్పమంతా తెచ్చి వేసిన. ఇవన్నీ వీడియోలు వస్తూనే ఉంటాయి. మీరు ఒకసారి ఈ దొండ చెట్టు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే మీకు తెలుస్తుంది. మీకు సాదుకోవాలనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా ఈ దొండ చెట్టు అయితే. ఒక్కసారి దీని ఎగురు పెట్టింది అనుకో, 2 మండలు పెట్టి పందిరెక్కిస్తే ఇంకా దానికి ఎక్కువ ఏం పని ఉండదు.
ఇంకో తెంపడం సగం, పెద్ద సగం అయ్యింది. ఇంకా కూడా ఉన్నాయి, తెంపుకుందాము. ఇంకో ఇప్పటికైనా ఈ గుల్లెడు వచ్చినాయి. ఇంకో ఇక్కడ, ఇక్కడ. ఇంకో ఇప్పుడు తెంపడం దగ్గర పడ్డది. ఏమైనా ఉన్నాయేమో చూద్దాము. ఇప్పటికైనా ఇంకో ఈ గుల్లెడు వెళ్ళి చూడు, ఎన్ని వచ్చినాయి. అమ్మా. ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే ఈ గుల్లెడు వెళ్ళినాయి. ఈ గుల్లెడు ఎన్ని అవుతాయో జోక్తా, జోకి కూడా చూపిస్తా. ఈరోజు మన ఏరియాలో ఇన్ని దొండకాయలు వెళ్ళినాయి. మీకు ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా మరి, బాయ్ బాయ్. ఓకే. ఇంగో ఇది 2 కిలోలు, 2 కిలోలు వేస్తున్నా. ఇంగో రెండు ఉంది చూడు ఈడ. ఇంగో ఫస్ట్ సారే ఫస్ట్ సారే 2 కిలోలు వెళ్ళింది.